T S N nine టీవీకి స్వాగతం. జాతరలు తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలుస్తాయని మాజీ జెడ్పీటీసీ కొలన్ బాలరెడ్డి, కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ అన్నారు. జిన్నారం మండలంలోని హిమాం నగర్ దా మాదారంలో గల శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి జాతర మహోత్సవంలో వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణలో గ్రామీణ పండుగలు సంస్కృతి సాంప్రదాయాలకు చిహ్నంగా నిలుస్తాయని వారు అన్నారు. గ్రామీణ పండుగలతో గ్రామస్తులు అందరూ ఏకమై ఒక చోట చేరి సంతోషంగా జరుపుకునే పండుగ గ్రామ దేవతల పండుగ నిలుస్తాయని, గ్రామ దేవతల దయతో గ్రామంలోని పాడి పంటలు, పశు సంపదలు వెల్లివిరియాలని వారు ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు శాలువాతో వారిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మాణిక్ యాదవ్, ప్రభాకర్ రెడ్డి, మాజీ సర్పంచ్ సురేందర్ గౌడ్, శివరాజ్, జనార్దన్, ఆంజనేయులు, మండల పార్టీ అధ్యక్షుడు రాజేందర్, కృష్ణగౌడ్, శ్రీనివాసరెడ్డి, ఆది రామకృష్ణ, పరమేష్ రెడ్డి, శాంతవర్మారెడ్డి, నారాయణ, మహేష్ యాదవ్, గొల్లకృష్ణ, గణేష్, శేఖర్ రెడ్డి, భాస్కర్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఆంజనేయులు గారికి, జనార్దన్ అన్న గారికి, నిజంగా మన పటాన్చెరు నియోజ- నియోజకవర్గంలో కూడా ఊరు ఊరున మల్లికార్జున స్వామి జాతరలు జరుగుతున్నాయి. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ జాతర చేసుకుని తన ఇచ్చుకున్న పిల్లలను కానీ తెచ్చుకున్న కుటుంబం నుంచి కానీ అందరినీ పిలుచుకొని ఈ జాతర కార్యక్రమంలో పాల్గొంటూ ఆ మల్లన్న యొక్క ఆశీస్సులు తీసుకుంటూ బ్రహ్మాండంగా జాతర చేస్తుంటూ ఇదే ఇదే విధంగా ఈ సంస్కృతిని కాపాడాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరూ కూడా జాతర యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మల్లికార్జున స్వామి ఆలయానికి ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు మరి మొట్టమొదటి కార్పొరేటర్ కుమారన్న గారికి, ప్రభాకర్ రెడ్డి గారికి, మాజీ సర్పంచ్ జగన్ గారికి, మరి మన మండలంలో కానీ ఈ గ్రామంలో కానీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులు పూర్తిగా ఉండాలని, మరి అన్ని కుటుంబాలు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవుని కోరుకుంటున్నాను.